నమస్కారం, వేదిక్ వైబ్స్ పాడ్కాస్ట్కి స్వాగతం. ఈ పాడ్కాస్ట్లో మనం ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక విషయాల గురించి తెలుసుకుంటాం. నా పేరు అనంతకిషోర్ సంగుభట్ల. పదండి, ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మొదలు పెడదాం. మన గత ఎపిసోడ్లో మధ్యప్రదేశ్లోని నాలుగవ జ్యోతిర్లింగమైన శ్రీ ఓంకారేశ్వరం గురించి మాట్లాడుకున్నాం. అక్కడి ఓం ఆకారపు ద్వీపం, మాంధాతరాజు కథ మరియు ఆలయ పవిత్రత గురించి వివరంగా చర్చించాం. మీరు ఆ ఎపిసోడ్ ఇంకా వినకపోతే దయచేసి ఒకసారి వినండి. ఈరోజు మనం ద్వాదశ జ్యోతిర్లింగాల సిరీస్లో ఐదవ మరియు అత్యంత కఠినమైన యాత్రగా భావించే Kedarnath Jyotirlinga గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు రాబోయే ఎపిసోడ్ల గురించి మరియు ఇతర అప్డేట్స్ కోసం మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. మా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్ లింక్లను డిస్క్రిప్షన్లో పంచుకుంటాం. పదండి, హిమాలయాలలోని ఈ పవిత్ర క్షేత్రం యొక్క అద్భుతమైన యాత్రను ప్రారంభం చేద్దాం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో కేదార్నాథ్ అత్యంత ప్రముఖమైనది మరియు పవిత్రమైనది. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మందాకిని నది ఒడ్డున మంచుతో కప్పబడిన హిమాలయాల శిఖరాల మధ్య ఈ ఆలయం ఉంది. సముద్ర మట్టానికి సుమారు 11,755 అడుగుల ఎత్తులో ఉండటం వల్ల ఇది అత్యంత కఠినమైన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. Kedarnath Yatra శారీరకంగా మరియు మానసికంగా ఒక సవాలుతో కూడుకున్నది. ఇక్కడికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. విమాన మార్గం చూసుకున్నట్లయితే డెహ్రాడూన్లోని జాలీగ్రాంట్ విమానాశ్రయం అత్యంత సమీపమైన విమానాశ్రయం. ఇక్కడి నుండి రోడ్డు మార్గంలో ప్రయాణించాల్సి ఉంటుంది. అదే రైలు మార్గం చూసుకున్నట్లయితే రిషికేష్ ఇక్కడి సమీప రైల్వే స్టేషన్. ఇక్కడి నుండి గౌరీకుండ్ వరకు ట్యాక్సీలు లేదా బస్సుల ద్వారా ప్రయాణించవచ్చు. అదే రోడ్డు మార్గం ద్వారా చూసుకున్నట్లయితే సోన్ప్రయాగ్ ఇక్కడి సమీప బస్టాండ్. యాత్రికులు రోడ్డు మార్గంలో సోన్ప్రయాగ్ వరకు చేరుకోవచ్చు. అక్కడి నుండి స్థానిక వాహనాల్లో గౌరీకుండ్ వరకు ప్రయాణించాలి. అసలు యాత్ర గౌరీకుండ్ నుండే ప్రారంభమవుతుంది.
ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది ఔత్సాహికులు ట్రెక్కింగ్ ద్వారా కూడా గౌరీకుండ్ నుండి కేదార్నాథ్ ఆలయం వరకు సుమారు 16 నుండి 18 కిలోమీటర్ల కఠినమైన ట్రెక్కింగ్ మార్గం ద్వారా కూడా చేరుకుంటారు. ఈ ప్రయాణానికి గుర్రాలు, పల్లకీలు అంటే డోలీలు లేదా హెలికాప్టర్ సేవలు కూడా అందుబాటులో ఉంటాయి. కేదార్నాథ్ వెళ్లే ముందు కానీ అక్కడ నుండి తిరిగి వచ్చేటప్పుడు కానీ యాత్రికులు గౌరీకుండ్లో ఉండే వేడి నీళ్ల కుండంలో స్నానం చేస్తారు. ఈ చిన్న కుండంలో ఒకే సమయంలో చాలామంది స్నానం చేస్తూ ఉంటారు. కుండం పక్కనే గౌరీ దేవాలయం ఉంది. అక్కడే పార్వతీదేవి శివుడిని వివాహం చేసుకోవడానికి తపస్సు చేసిందని అంటారు. వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఆలయం సంవత్సరంలో కేవలం 6 నెలలు మాత్రమే భక్తుల దర్శనార్థం తెరిచి ఉంటుంది. ఆ 6 నెలలు ఏంటంటే ఏప్రిల్ చివరి నుండి నవంబర్ వరకు. మిగిలిన 6 నెలలు ఈ ప్రాంతం మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. ఆ కాలంలో కొండకు దిగువ నుండే ఉక్కినాథ్లో కేదారేశ్వర స్వామికి పూజలు నిర్వహిస్తారు. అక్టోబర్లో దేవాలయాన్ని మూసివేసే సమయంలో దేవాలయంలో వెలిగించే జ్యోతి మళ్లీ మే నెలలో దేవాలయాన్ని తెరిచే వరకు వెలుగుతూనే ఉంటుందని అంటారు. మరి ఇక్కడి స్థల పురాణం గురించి తెలుసుకుందామా? కేదార్నాథ్ యొక్క స్థల పురాణం మహాభారతంతో దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. కురుక్షేత్రం యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు తమ బంధువులను, గురువులను మరియు సోదరులను అంటే కౌరవులను చంపిన పాపం అనగా గోత్రహత్యా పాతకం నుండి విముక్తి పొందాలని తీవ్రంగా ఆకాంక్షించారు. దీనికి పరిష్కారం కోసం వారు శ్రీకృష్ణుడిని సంప్రదించగా పరమశివుడు మాత్రమే వారిని ఈ పాపం నుండి విముక్తి చేయగలడని ఆయన సలహా ఇచ్చాడు. పాండవులు శివుని దర్శనం కోసం కాశీకి వెళ్లారు. అయితే పాండవులను ఆశీర్వదించే భావన లేని పరమేశ్వరుడు కాశీ నుండి వెళ్ళి ఒకచోట దాక్కుంటాడు. ఆ ప్రదేశాన్ని గుప్తకాశీ అంటారు. ఈ గుప్తకాశీని రుద్రప్రయాగ అని కూడా పిలుస్తారు. అక్కడి నుండి శివుడు కేదారినాథ్కు వెళ్ళాడని తెలుసుకున్న పాండవులు అక్కడికి వెళ్తారు. పట్టువదలని పాండవులు శివుడిని వెతుక్కుంటూ హిమాలయాలకు చేరుకున్నారు. వారిని తప్పించుకోవడానికి శివుడు ఒక ఎద్దు రూపాన్ని ధరించి ఇతర పశువుల మందలో కలిసిపోయాడు. భీముడు తన భారీ రూపాన్ని ప్రదర్శించి 2 పర్వతాల మీద కాళ్లు పెట్టి నిలబడ్డాడు. మిగిలిన పశువులన్నీ అతని కాళ్ల కింద నుండి వెళ్ళిపోయాయి. కానీ శివుడి రూపంలో ఉన్న ఎద్దు మాత్రం అలా వెళ్ళడానికి నిరాకరించింది. భీముడు ఆ ఎద్దుని పట్టుకోవడానికి ప్రయత్నించగా అది భూమిలోకి చొచ్చుకుపోవడం ప్రారంభించింది. భీముడు వెంటనే ఆ ఎద్దు యొక్క మూపురాన్ని గట్టిగా పట్టుకున్నాడు.
పాండవుల భక్తికి, పశ్చాత్తాపానికి ప్రసన్నుడైన శివుడు వారికి జ్యోతిర్లింగ రూపంలో దర్శనమిచ్చి వారిని పాపవిముక్తులను చేశాడు. ఆ ఎద్దు యొక్క మూపుర భాగమే నేడు మనం కేదార్నాథ్లో పూజించే త్రిభుజాకార జ్యోతిర్లింగం. ఎద్దు రూపంలో ఉన్న శివుని మిగిలిన భాగాలు హిమాలయాలలోని మరో 4 ప్రదేశాలలో వెలిశాయని నమ్ముతారు. ఈ 5 ప్రదేశాలను కలిపి పంచకేదార్ అని పిలుస్తారు. అవేంటంటే తుంగనాథ్, రుద్రనాథ్, మధ్య మహేశ్వర్, కల్పేశ్వర్. ఈ క్షేత్రంలోని జ్యోతిర్లింగ ఆవిర్భావానికి మరో విశిష్టమైన పురాణ కథ కూడా ఉంది. నరనారాయణులు ఇక్కడ శివుని ఆరాధిస్తూ తీవ్ర తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై వారి కోరికను అడిగాడట. అప్పుడు వారు తమకు ఏమీ అవసరం లేదని, భక్తుల కళ్యాణార్థం ఆయనే ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో భక్తులకు దర్శనమివ్వాలని అభ్యర్థించారు. ఆ ఆశయానికి శివుడు సమ్మతించి ఆ క్షేత్రంలో స్థిరమయ్యాడని విశ్వసిస్తారు. పాండవ సోదరులలో ధర్మరాజు తప్ప మిగతా నలుగురు ఇక్కడి నుండే స్వర్గానికి వెళ్ళినారని అంటారు. వారు స్వర్గానికి వెళ్ళిన ప్రదేశాన్ని స్వర్గారోహణి అని పిలుస్తారు. పురాణ కథనాల ప్రకారం కేదార్నాథ్ ఆలయం పాండవుల కృషితో నిర్మించబడిందని చెబుతారు. ఈ విషయాన్ని సూచించేది ఆలయ ప్రాంగణంలో ఉన్న వారి విగ్రహాలు. అంతేగాక కుంతీదేవి విగ్రహం కూడా అక్కడ కనిపిస్తుంది. 2013లో ఉత్తరాఖండ్లో సంభవించిన భయంకరమైన వరదల సమయంలో ఆలయం చుట్టూ ఉన్న ప్రాంతమంతా ధ్వంసమైనప్పటికీ ఆలయానికి మాత్రం ఎలాంటి నష్టం జరగలేదు. ఒక్క పెద్ద బండరాయ ఆలయం వెనుక నిలిచి వరద ప్రవాహాన్ని రెండుగా చీల్చి ఆలయాన్ని రక్షించిందని చెబుతారు. ఇది కేదారేశ్వరుని మహిమకు నిలువుటద్దంగా భక్తులు భావిస్తారు. కేదార్నాథ్ ఆలయం పెద్ద బూడిద రంగు రాతి పలకలతో నిర్మించబడింది. దీని నిర్మాణం చాలా దృఢంగా మరియు ఆకర్షణీయంగా ఉంటుంది. గర్భగుడిలో జ్యోతిర్లింగం ఇతర లింగాల వలె కాకుండా చాలా అసమానమైనదిగా కనిపిస్తుంది. ఇది త్రిభుజాకారంలో ఎద్దు యొక్క మూపురం ఆకారంలో ఉంటుంది. లింగానికి అభిషేకం నెయ్యితో చేస్తారు. గర్భగుడిలో పాండవులు, ద్రౌపది మరియు ఇతర దేవతల విగ్రహాలు కూడా కనిపిస్తాయి. ఆలయం తెరిచి ఉన్న 6 నెలల పాటు ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం వేళల్లో ప్రత్యేక పూజలు మరియు హారతులు నిర్వహిస్తారు. అయితే కేదార్నాథ్లోని అత్యంత ముఖ్యమైన మరియు చూడదగిన వేడుకలు ఆలయం తెరిచే మరియు మూసివేసే కార్యక్రమాలు. శీతాకాలం ప్రారంభంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య కేదారనాథుని ఉత్సవమూర్తిని ఒక అలంకరించిన పల్లకీలో ఉంచి ఉఖీమఠ్లోని ఓంకారేశ్వర్ ఆలయానికి ఊరేగింపుగా తీసుకువెళతారు.
రాబోయే 6 నెలల పాటు కేదారనాథునికి పూజలన్నీ ఉఖీమఠ్లోనే జరుగుతాయి. వేసవికాలం ప్రారంభంలో అదే వైభవంతో ఉత్సవమూర్తిని తిరిగి కేదారనాథ్కు తీసుకువచ్చి ఆలయ ద్వారాలను తెరుస్తారు. కేదారనాథ్ ఆలయానికి సమీపంలో భైరవనాథ్ ఆలయం కూడా ఉంది. ఈయన ఈ క్షేత్రానికి పాలకుడు అని నమ్ముతారు. కేదారనాథ్ దర్శనం తర్వాత భైరవనాథుడిని దర్శించుకోవడం ఒక సాంప్రదాయం. అలాగే ఆలయం వెనుక ఆదిశంకరాచార్యుల సమాధి కూడా కనిపిస్తుంది. Kedarnath Yatra చేయడం వల్ల మోక్షం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. Kedarnath Yatra కేవలం ఒక తీర్థయాత్ర కాదు, ఇది భక్తి, పట్టుదల మరియు ప్రకృతి యొక్క గొప్పతనానికి ఒక పరీక్ష. మంచు శిఖరాల మధ్య మందాకిని నది గలగలల నడుమ కేదారేశ్వరుని సన్నిధిలో అనుభవించే ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక శక్తి మాటలకు అందనివి. ఈ కఠినమైన ప్రయాణం భక్తులకు జీవితకాలం గుర్తుండిపోయే ఒక దివ్యానుభూతిని అందిస్తుంది. అదండి హిమాలయాలలోని పవిత్ర Kedarnath Jyotirlinga గురించి మన ఎపిసోడ్. మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగించడానికి మరియు రాబోయే ఎపిసోడ్ల గురించి తెలుసుకోవడానికి మమ్మల్ని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్లలో ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. మీరు ఈ ఎపిసోడ్ని ఆస్వాదించినట్లయితే దయచేసి కామెంట్ చేయండి మరియు మీ బంధుమిత్రులతో పంచుకోండి. మీరు ఓంకారేశ్వర జ్యోతిర్లింగం యొక్క గత ఎపిసోడ్ వినకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్తో వినవచ్చు. మరొక విషయం ఏంటంటే, నేను జ్యోతిష్యం మరియు పూజా సేవలను అందిస్తున్నానని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను చూడండి. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మాతో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జై హింద్.
ధృగ ధ త ధిన్న ధృగ ధ త ధిన్న ధగిన తనక దన త తనక ధిన్న ధగిన తనక దన త తనక ధిన్న ధృగ ధ త ధిన్న ధృగ ధ త ధిన్న.